హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి, చివరి వరకు మీకు అర్థమవుతుంది.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన దివ్యాంగులకు ఒక చోట పెన్షన్ ఉంటుంది, వేరే చోట్ల పని చేసుకుంటూ ఉంటారు. ఆ పని చేసుకునే వాళ్ళకి ఒక మంచి గుడ్ న్యూస్ వచ్చిందనమాట. అట్లాగే మన దివ్యాంగులకు పర్సంటేజ్లు ఎందుకు తగ్గిస్తున్నారు? మరి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల వెరిఫికేషన్ అనే దాని మీద సదరం సర్టిఫికెట్లకి దానిపై జరుగుతున్న మోసాలు, ఎక్కడికెక్కడ రాష్ట్రంలో కానీ మన దివ్యాంగులకు జరుగుతున్న అన్యాయాల గురించి, మన సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ల గురించి, ఈ గందరగోళాలకు గల కారణం ఏమై ఉంటుంది? 2010లో ఇచ్చిన సదరం సర్టిఫికెట్ ముగ్గురు డాక్టర్లు సైన్ చేసి, ఫిజియోథెరపీ డాక్టర్ కూడా వచ్చి 10 నిమిషాలు మనతో స్పెండ్ చేసి మన శరీరంలో అవయవాలు, మూగ, చెవుడు, ఆర్థో రకరకాల వాటికి సంబంధించింది ఎక్కడ మీకు ఎలా ఉంది, ఏముంది, ఎట్లా వచ్చింది, బై బర్త్ వచ్చిందా, యాక్సిడెంటల్ వల్ల వచ్చిందా, ఇట్లాగా అన్నీ చేసి నిజంగా వాళ్ళు ముగ్గురు డాక్టర్లు సైన్ చేసి మనకి ఇచ్చేస్తే ఈరోజు ఎందుకు అది పని చేయకుండా పోయింది? ఇది వీటి గురించి మనం వీడియో ఉంటుంది ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన Latha Reality యూట్యూబ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుందన్నమాట. అట్లాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల మన వీడియోలను చాలామంది దివ్యాంగుల దాకా వెళ్తుందన్నమాట. ఓకేనా? మరైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సదరం సర్టిఫికేట్ అప్పుడు ముగ్గురు డాక్టర్లు వెరిఫై చేసి సీల్ ముద్రేసి మనల్ని క్షుణ్ణంగా పరీక్షించి మనకి పర్సంటేజ్ ఇచ్చారు. నిజ నిర్ధారణ చేసి మనకి ఎంతైతే వికలాంగతత్వం ఉందో 80% ఉండింది, కొంతమందికి బెడ్ రిలేటెడ్ అట్లాంటి వాళ్ళకి 100% ఉంది, 90% ఉండే వాళ్ళకి 90% వేశారు, 50 ఉన్నోళ్ళకి 50 వేశారు, 60 ఉన్నోళ్ళకి 60 వేశారు. రైట్గా నిజంగా ఉన్న దివ్యాంగులకు అలాగే పర్సంటేజ్లు వేసినారు. మరి ఈరోజు Reverification అనే పేరుతో 80 ఉన్న వాళ్ళకి 39 ఎట్లా వేస్తారు అంటే, ఆ పీరియడ్లో 2010లో Divyagulu జరిగిన సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ అది రాంగా. ఇప్పుడు డాక్టర్లు వాళ్ళని 10 నిమిషాలు కూడా చూడకుండా, వాళ్ళ వైకల్యం ఎలాగుందో తెలుసుకోకుండా 10 నిమిషాల టైం కూడా కేటాయించుకోకుండా అట్లా చూసి సెకండ్లో పంపిస్తున్నారు. దీనివలన ఇది కరెక్టా అని మన దివ్యాంగులు చాలా ఆందోళన, అసలు టెన్షన్ అన్నమాట వాళ్ళకి. ఏం జరుగుతా ఉంది మన దివ్యాంగులకి? బోగస్ పెన్షన్లు వెరిఫికేషన్ చేసి తీసేయాలి, గవర్నమెంట్ డబ్బు ఎక్కువగా వెళ్ళిపోతుంది, అనర్హులకు వెళ్ళిపోతుంది అని స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? అర్హులకి తీసేస్తున్నారు, అర్హుల్ని అనర్హులుగా చిత్రీకరించి తీసేస్తున్నారు. డాక్టర్ల వైఫల్యమా, ప్రభుత్వం వైఫల్యమా, మన దివ్యాంగుల దౌర్భాగ్యమా, మనం చేసుకున్న పాపాలేంటి? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? మొత్తానికి మోసపోతుంది, అన్యాయం అయిపోతుంది చివరికి దివ్యాంగులే. అవునా కాదా ఫ్రెండ్స్? చాలా కామెంట్లు వస్తున్నాయి అన్నమాట. అవి చదువుతుంటే దారుణం, నిజమంటే నిజంగా దారుణం. 90% పర్సంటేజ్ ఉన్న ఒక తమ్ముడికి 40% వేశారంట. పింఛనైతే వస్తుంది కాదు, దాని మూలకంగా నాకు రావాల్సిన చదువుకుంటున్నాడు ఆ బాబు విజయ్, రెట్రో మోటార్ సైకిల్కి ఇనెలిజిబుల్ అయిపోయాడు. ఈ పాపం ఎవరిదండి? ఇట్లాంటి కేసులు చాలా 90%, 70% అట్లా ఉన్నోళ్ళకి 30, 40 డిగ్రేడ్ చేసేసి అసలు కొంతమందికి పింఛన్ ఇవ్వకూడదు అని, అంతేనా మోటివ్? అంతే కదా. ఆ 90, 100 ఉన్నోళ్ళకి ఒకేసారి మరి 39 వేసేస్తే మన దివ్యాంగులు ఆగ్రహం వ్యక్తం పరుస్తాం కాబట్టి వాళ్ళకి 40, 45 అట్లా వేశారు పింఛన్లు వచ్చేటట్టుగా. కానీ ఒక దివ్యాంగుడు వైకల్యమే అతనికి నిజమైన ప్రభుత్వ పథకాలు తేడానికి అతనికి ఈ పర్సంటేజ్ చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వ పథకాలు కావచ్చు, బ్యాటరీ వెహికల్స్ కావచ్చు, చదువుకున్న విద్యార్థులకి జాబ్స్ రావడం కావచ్చు, ప్రభుత్వం తరపున వచ్చే రాయితీలు కావచ్చు, బ్యాంక్ లింకేజీలు కావచ్చు, మోటార్ వెహికల్స్, ఇలాంటివన్నీ పర్సంటేజ్తో కూడుకున్నదే కదండి మన దివ్యాంగులకి. ఒక్క పింఛన్ ఒక్కటే కాదు కదా, మిగతా అన్నీ ఉండయి. ఇలా పర్సంటేజ్లు అన్నీ తగ్గించుకుంటా వెళ్తే వాళ్ళకు చెందాల్సినవి అన్నీ ఆటోమేటిక్గా అన్యాయం జరిగినట్టే కదా. ఒకసారి ఒక నెలలో పింఛను వస్తే ఇంకో నెలలో వస్తుందా రాదో అనే భయాందోళనలో మన దివ్యాంగులు గడుపుతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి కోకొల్లలు ఉండయి అన్నమాట. అసలు ఈ పేపర్ నిండా ఉండయి, అవే ఉండయి. చదువుతుంటే నిజంగా నాకే ఇట్లా జరిగిందక్క, ఈ మార్తో జరిగింది, మాకు ఏవి రాకుండా చేస్తున్నారు. ఒక దివ్యాంగుడు ఒక పర్సన్కు ముగ్గురు డాక్టర్లు ఒక్కొక్క పర్సన్కి 10-10 నిమిషాలు పరీక్ష చేసి వాళ్ళకి 90%, 80% ఇట్లా వేసుకుంటా వెళ్ళారు కదా. అప్పుడు వేసుకున్న ఆ డాక్టర్లు మనకి న్యాయం చేయలేదా, ఇప్పుడున్న ఈ డాక్టర్లే న్యాయం చేస్తున్నారా అని ఇట్లా రకరకాల క్వశ్చన్లు అన్నమాట.
మనకు మొత్తానికి ఏం జరుగుతుందనేది అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. దివ్యాంగులను ఇబ్బందులు పెడుతున్న సదరం Reverification భయాందోళనకు గురి చేస్తుంది. నిజమే కదా ఇది. అట్లాగే ఒక తమ్ముడు చెప్పినాడు, అక్క కొంతమందికి సదరం సర్టిఫికేట్ Reverification వెళ్ళొచ్చిన తర్వాత సదరం సర్టిఫికెట్లు ఇచ్చారు, కొంతమందికి ఇంతవరకు ఇవ్వలేదక్క, ఎందుకని అని. అదే క్వశ్చన్ నేను కూడా వేసినాను సచివాలయంకి వెళ్ళి. ఏం సార్ మేము 4-5 నెలలు కూడా అయిపోతుంది, మా సదరం సర్టిఫికెట్లు ఎందుకు ఇవ్వట్లేదు, పర్సంటేజ్ ఎంత వేశారు, మా దివ్యాంగులకి ఇదివరకు ఉన్నది ఉంచారా, ఇంకా తగ్గించారా, పోనీ తగ్గిస్తే మా సర్టిఫికెట్లు మాకు ఎందుకు ఇవ్వట్లేదు అని. ఏమమ్మా నీ ఒక్కదానికేనా, నువ్వు పోవమ్మా అని చెప్పి నన్ను పంపించి, వస్తే మేమే ఫోన్ చేసి పిలిపిస్తాము అని. దీని వెనకాల చాలా పెద్ద కుట్రే ఉందనుకుంటున్నా. ఎందుకంటే మన దివ్యాంగులందరూ పర్సంటేజీలు తగ్గించేశారు అని మనకు సదరం సర్టిఫికెట్ ఇస్తే దాంట్లో పర్సంటేజ్ మనకు తెలిసిపోతుంది కదా. మూకుమ్మడిగా వాళ్ళ మీద దాడి చేస్తామని వాళ్ళు భయపడిపోయి సచివాలయం వాళ్ళు మన దివ్యాంగుల సర్టిఫికెట్లు బయట పెట్టట్లేదు. అది నిజంగా వచ్చినాయా నిజంగా రాలేదా అనేది కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఒక్కసారిగా ఇన్ని నెలల నుంచి తొక్కు పెట్టేసి ఇవ్వాలనుకుంటే జెన్యున్గా ఇవ్వాలంటే 39 ఉందో 40 ఉందో 50 ఉందో ఇచ్చేయాలి కదా. 3 నెలకో 2 నెలకో నెలకో ఇవ్వాలి. ఇన్ని నెలలు జరుగుతున్నా మన సదరం సర్టిఫికెట్లు రీవెరిఫికేషన్కి వెళ్ళిన సదరం సర్టిఫికెట్లు బయట పెట్టలేదు. వాళ్ళకి భయం, ఎందుకంటే దివ్యాంగులు ఒక్కసారిగా వాళ్ళ మీద అటాక్ చేస్తారు కదా. ఎంత ఉండేది మేము కళ్ళకు కనిపిస్తుంది కదా, వీల్ చైర్లో కూర్చున్నోళ్ళు, బెడ్ రిలేటెడ్లో ఉన్నోళ్ళు, ఆర్థో వాళ్ళు, కాళ్ళు పోయినోళ్ళు, చెవుడు మూగ అన్ని ఎన్ని ఉన్నాయి మన దివ్యాంగుల్లో. వీళ్ళందరు పర్సంటేజ్లు తగ్గించేసి పూర్తిగా వీళ్ళకి రివీల్ చేయకోకుండా తొక్కి పెట్టేసి వీళ్ళని ముప్ప తిప్పలు పెడుతున్నారనమాట. ఇది నిజంగా బాధాకరమైన విషయం అన్నమాట. వాళ్ళు భయపడుతున్నారో నిజంగా జెన్యున్గా జరుగుతుందో, సిస్టంలో లోపమో, డాక్టర్లు సైన్ చేసి పంపించలేదని చెప్పి తిప్పి పంపిస్తున్నారు సచివాలయం వాళ్ళు. ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకొక విషయం గుడ్ న్యూస్ ఏమంటే, చిన్న గుడ్ న్యూసే అంతే, పెద్దగా ఏం మార్పులు చేర్పులు రాలా మనకేమి. వేరే చోట ఉండి ఒక చోట పింఛన్ తీసుకుంటున్న వాళ్ళకి పింఛన్ ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు అంట, ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఈ కొత్తగా చెప్తున్నారు, ఎక్కడున్నోళ్ళు అక్కడే మీ పింఛన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి అని చెప్తున్నారు. ఇది కొంచెం వేరే ఊర్లో నుంచి వచ్చి పింఛన్ కోసమే 2 నెలలకి 3 నెలలకు వచ్చి తీసుకొని ఇట్లా టెన్షన్లు పడేయకుండా ఏ ఊర్లో అయితే మీరు ఉన్నారో అదే ఊర్లో మీ పింఛన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది గుడ్ న్యూస్. ఈ చిన్న గుడ్ న్యూస్ తప్ప మన దివ్యాంగులకి ఏం ఒరిగేది లేదు, చేసేది లేదు, అన్యాయమే జరుగుతుంది. 90, 40, 100 ఉన్న వాళ్ళంతా చేసి తక్కువ చేసేసి మాతో గందరగోళంగా చేసేసి అసలు పెద్ద మిస్టేక్ అనే అనుకో, వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యమే అనాలి. ఈ ప్రభుత్వము మనల్ని దివ్యాంగులకి చాలా అంటే చాలా అన్యాయం చేసింది.
Reverification సదరం సర్టిఫికెట్లు అని. మంచి జరగాలి, మన దివ్యాంగులు ఇంకా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కొంతమంది నాకు పంపించిన కామెంట్లు, కామెంట్తో పాటు మీ ఊరు కూడా ఉంటే బాగుంటుంది తమ్ముడు. చూడండి ఎన్ని కామెంట్లు ఎన్ని పంపించారో, ఓకేనా? ఇన్ని కామెంట్లు పంపించారనమాట. అక్క మన సదరం సర్టిఫికెట్లు ఏం జరుగుతూ ఉంది, నీకైనా వచ్చిందా నీ సదరం? మీలో ఒకదాన్ని నేను కూడా, నాకు కూడా మన దివ్యాంగుల పట్ల అరుస్తున్నాను, నేను ఇట్లా వీడియోలు చేసుకుంటున్నాను అనుకున్నారేమో, నాకు కూడా సదరం సర్టిఫికెట్ ఇవ్వలేదు, ఇది నిజం. ఓకేనా? ఇదండి మన దివ్యాంగులకున్న కొన్ని డౌట్ని క్లారిఫై చేసుకోవడానికి మీతో మాట్లాడుతున్నాను. ఇట్లా జరుగుతూ ఉంది మన దివ్యాంగుల గురించి. ఓకేనా? మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching అండి. Thank you. అవునండి, మీ అభిప్రాయాల్ని చెప్పడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాల్ని రాయండి, చెప్పండి. దాంతోపాటు మీ ఊరు పేరు కూడా మెన్షన్ చేయండి మీ కామెంట్లో. ఓకేనా? Thank you, thank you so much.